ఆ సవాల్ను స్వీకరించి మీరు ఏమన్నా ఉంటే కడియం శ్రీహరి గారి మీద విమర్శ చేయాలి. మీరు విసిరిన సవాలుకు మీకు కడియం శ్రీహరి గారు అవసరం లేదు. మేము చాలు కార్యకర్తలం, మీరు ఎక్కడికంటే అక్కడికి మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం చర్చకు. మీ సవాలుకు మా అంత పెద్ద నాయకులు కడియం శ్రీహరి గారు అవసరం లేదు, మేము సరిపోతుంది మీకు. మీరు రావడానికే భయపడతారు, మీరు ఎప్పుడు రమ్మంటే అప్పుడు మేము రావడానికి సిద్ధం. మీరు కడియం శ్రీహరి గారు విసిరిన సవాలును ఫస్ట్ స్వీకరించండి. బాజాబ్గా ఎమ్మెల్యే గారు చెప్పిళ్ళు మీకు, మీరు ఆ సవాల్ను స్వీకరించే సత్తా దమ్ము మీకు లేదు. మీరు పిరికి పందలని మాకు ఎప్పుడో తెలుసు. మీరు గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మీ అబద్ధ మాటలు అన్నీ తెలుసు. గత పల్లా రాజేశ్వరరెడ్డి స్వయంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారే డైరెక్ట్గా అబద్ధాల కోరు మాట్లాడిండు. నిన్న ఏదో పల్లారాజేశ్వరరెడ్డి గారు కడియం శ్రీహరి గారు మాట్లాడిన వీడియో చూపిస్తాడు, ఒకసారి చూడండి. పల్లారాజేశ్వరరెడ్డి గారు మాజీ సీఎం చంద్రశేఖరరావు గారు మాట్లాడిన వీడియో ఇది. బాజాబ్గా ఈయనే మిమ్మల్ని బొందబెట్టిల్లు.
ఉద్యోగం అని కేసీఆర్ గాని, కేటీఆర్ గాని, టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఎక్కడన్నా సాక్ష్యం చూపిస్తే ఈ ఎన్నికలలో నేను ఒకవేళ పోటీ చేయకుండా
ఈ మండలం ఈ మండలంలో పల్లారాజేశ్వరరెడ్డి అభివృద్ధి ప్రదాత ఏం కాదు, అక్రమ కేసుల అభివృద్ధి ప్రదాత ఆయనే. దీనికి సూటిగా ప్రెస్ వాళ్ళకు కూడా తెలుసు, పోలీసు మిత్రులకు కూడా తెలుసు. నువ్వు అక్రమ కేసులు ఎన్ని పెట్టించినావు, ఎన్ని ఇబ్బందులు గురి చేసినావు మాకు తెలుసు. పల్లారాజేశ్వరరెడ్డి గారు అయినా నీ మీద కక్ష సాధింపులు ఏం లేవు, ఎవరి పాపన వాళ్ళే పోతారు. గతంలో మీరు కడియం శ్రీహరిని కూడా ఎంతో అణచివేయాలని చూసిళ్ళు, ఆయన ఇమేజ్ తోటే కేవలం గెలిచిండు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. వాస్తవానికి మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం, మేము కడియం శ్రీహరి గారికి ఓట్లు వేయలే. కానీ మా ఎంపీ గారిని యాభై వేల మెజార్టీతో గణపూర్లో గెలిపించుకున్నామంటే రేపు ఉప ఎన్నిక వచ్చినా కూడా లక్ష మెజార్టీతో గెలిపించుకుంటాం మేము కడియం చేయాలని బాజాబ్గా చెప్తున్నాం. మా ప్రజాప్రభుత్వం మాది, మా రేవంత్ రెడ్డి గారు చేసే ప్రజాప్రభుత్వమే మమ్మల్ని గెలిపిస్తుంది. మిమ్మల్ని ఎవడు వచ్చేసరికి కూడా మిమ్మల్ని ఆయనతో గెలవనీయడు. పల్లారాజరెడ్డి గారు గుర్తుంచుకోండి, డాక్టర్ రాజు గారు గుర్తుంచుకోండి. మీరు ఇంకోసారి కడియం శ్రీహరి గారిని అనుచిత వాక్యాలు చేస్తే మాత్రం సహించలేదు, బిడ్డ ఖబర్దార్ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగి.